అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. నిన్న అనగా దేవీ నవరాత్రుల్లో భాగంగా 6వ రోజు మా ఇంట్లో చేసుకున్నటువంటి పూజ మరియు దసరా రోజు ఎలా పూజ చేసుకోవాలి, ఏ ఏ నియమాలు పాటించాలో పూర్తి వివరాలతో ఈ వీడియో చివరి వరకు చూడండి. 6వ రోజు అమ్మవారు శ్రీ లలిత త్రిపుర సుందరి దేవిగా మనకు దర్శనమిస్తారండి. నైవేద్యం పులిహోర, దద్దోజనం, కదంబం ఏదైనా అమ్మవారికి నివేదించవచ్చు. నేనైతే ఈరోజు పాయసం, గుగ్గుళ్ళు, అన్నము, అన్ని కూరగాయ ముక్కలతో సాంబార్ తయారు చేసి అమ్మకి నివేదించానండి. ఇక్కడ మీరు అమ్మవారి చిత్రపటానికి లిల్లీ పూల మాల చూస్తున్నారు కదండి, అది స్వయంగా నేనే అల్లాను. ఎలా అల్లాలో వీడియో ఆల్రెడీ Amma Deevena ఛానల్లో ఉంది, అవసరం అనుకుంటే చూడండి. చాలా చక్కగా అందంగా ఉంది కదండి. ఇక దసరా పండగ ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. అక్టోబర్ 2వ తేదీన దసరా పండుగ వచ్చింది. ఈ సంవత్సరం వచ్చిన విజయదశమి పండుగ చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ప్రతి సంవత్సరం 10 రోజుల పాటు దసరా నవరాత్రులు జరుపుకుంటాము. కానీ ఈ 2025 సంవత్సరంలో 11 రోజుల పాటు అమ్మవారిని పూజించి దసరా పండుగను జరుపుకుంటాము. దసరా పండుగ పూజా విధానం, ఏ సమయంలో దుర్గాదేవిని పూజించాలి, అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు సమర్పించాలి, పాటించాల్సిన విధి విధానాలు, జమ్మి చెట్టు పూజా విధానం, వాహన పూజ, పాలపిట్ట దర్శనం, విజయ ముహూర్తం ఎప్పుడు వచ్చింది, ఇలా ఎన్నో అద్భుతమైన విషయాలను తెలుసుకుందాం. అక్టోబర్ 2వ తేదీ దసరా అంటే నవరాత్రుల్లో చివరి రోజున ప్రతి ఒక్కరూ దుర్గాదేవిని పూజిస్తారు. కాబట్టి మీ పూజ గదిలో తప్పనిసరిగా దుర్గాదేవి చిత్రపటం ఉండాలి. పూజా మందిరంలో దుర్గాదేవి ఫోటో ఉంటే కుటుంబం మొత్తానికి సకల సౌభాగ్యాలు కలుగుతాయి. అలాగే ఈ దసరా పండుగ వచ్చేలోపు ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ తీసేయాలి. అక్టోబర్ 2వ తేదీ గురువారం నాడు అంటే దసరా పండుగ రోజున ఉదయం 7:30 నుండి 9:52 మధ్యలో అమ్మవారిని పూజించాలి. ఒకవేళ ఈ టైంలో కుదరని వాళ్ళు మళ్ళీ ఉదయం 11:30 నుండి 1:30 మధ్యలో అమ్మవారిని పూజించుకోవచ్చు. ఈ దసరా పండుగ రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. విశేషంగా విజయదశమి నాడున ప్రతి ఒక్కరూ ఎర్రటి వస్త్రాలను ధరించాలి. ఈ రోజున ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే అమ్మవారి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. అలాగే ఇంటి గుమ్మానికి విశేషంగా అలంకరించుకోవాలి. ఎందువలనంటే ఈ దసరా పండుగ రోజున మన ఇంటి గుమ్మం ముందుకు దుర్గాదేవి వస్తుంది కాబట్టి. గుమ్మం ముందుకు వచ్చిన దుర్గాదేవిని మన ఇంట్లోకి ఆహ్వానించాలంటే గడపలకు పసుపు రాసి, కుంకుమ బొట్లు పెట్టి, ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి, బంతి పువ్వులతో అందంగా అలంకరించి, ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేయాలి. ఈ విధంగా మీ ఇంటి గుమ్మాన్ని అలంకరిస్తే దుర్గాదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగుపెట్టి మీరు చేసే పూజలు వీక్షిస్తూ నైవేద్యాలను ఆరగిస్తూ మీ కుటుంబంపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. ముఖ్యంగా ఈ విజయదశమి పండుగ నాడు మీ ఇంటి ఈశాన్యంలోనే అమ్మవారిని పూజించాలి. ఈశాన్యంలో పూజ గది ఉంటే పర్లేదు, కానీ ఈశాన్యంలో పూజ గది లేనివారు ఇంటి ఈశాన్యంలో పీఠాన్ని ఏర్పాటు చేసి అమ్మవారి పటాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. ఒక చెక్క పీఠాన్ని ఏర్పాటు చేసి పీఠం పైన ఎర్రటి వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన అమ్మవారి ఫోటోని పెట్టి పూజ చేసుకోవాలి. లక్ష్మీదేవిని, కనకదుర్గాదేవిని, సరస్వతీదేవిని ఇలా ఏ అమ్మవారినైనా పూజించుకోవచ్చు. ఈ దసరా పండుగ రోజున ఎర్రటి పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే విజయదశమి పూజలో తప్పనిసరిగా కలిశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలిశానికి కుంకుమ బొట్లు పెట్టి, కలిశంలో నీళ్లు పోసి, కలిశం పైన కొబ్బరికాయను పెట్టి, పూలతో కలిశాన్ని అలంకరించుకొని అమ్మవారి ఫోటో పక్కనే కలిశాన్ని ప్రతిష్ఠించుకోవాలి. అమ్మవారిని పూజించే ముందు తప్పనిసరిగా గణపతిని పూజించాలి. కాబట్టి పసుపు గణపతిని తయారు చేసి గణపతికి కుంకుమ బొట్టు పెట్టి పుష్పాలు కూడా సమర్పించి ముందుగా గణపతికి నమస్కారం చేసి దీపారాధన ప్రారంభించాలి. విశేషంగా ఈ విజయదశమి పూజలో ఆవు నేతితో దీపారాధన చేస్తే సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. సాధారణంగా ఇత్తడి కుందుల్లో దీపారాధన చేస్తాం, కానీ ఈ దసరా పండుగ రోజున మాత్రం మట్టి ప్రమిదల్లో కానీ పిండి ప్రమిదల్లో కానీ దీపారాధన చేస్తే విజయదశమి పూజలో అమ్మవారి ముందు తప్పనిసరిగా 2 దీపాలు వెలిగించాలి. ఒక్కో ప్రమిదలో 9 ఒత్తులు వేసి ఆవు నేతితో దీపారాధన చేయాలి. ఇక అమ్మవారికి నైవేద్యంగా పులిహోర అలాగే పొంగలిని నైవేద్యంగా నివేదించాలి. ఎంతో శక్తివంతమైన ఈ దసరా పండుగ నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా రాజరాజేశ్వరి అష్టకాన్ని చదవాలి. ఈ అష్టకాన్ని చదవలేని వారు శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించి అమ్మవారికి కర్పూర హారతులు సమర్పించి కుటుంబమంతా అమ్మవారికి నమస్కారం చేసుకొని ప్రదక్షిణలు చేయాలి.
ఇంట్లో పూజ పూర్తయిన తరువాత మీ దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారి దేవాలయంలో దీపాలు వెలిగించాలి. ఈ దసరా పండుగ రోజున అమ్మవారి దేవాలయంలో దీపాలు వెలిగిస్తే అమ్మవారి చల్లని చూపు మన కుటుంబంపై పడుతుంది. ఎంతో శక్తివంతమైన ఈ దసరా పండుగ నాడు శుభకార్యాలు నిర్వహిస్తే చాలా మంచిది. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే వ్యాపారాలలో నష్టం లేకుండా అధిక ధనలాభం కలుగుతుంది. అలాగే ఈ దసరా పండుగ నాడు కొత్త వాహనాలు కొన్న ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. మరీ ముఖ్యంగా వెండి ఆభరణాలు కొనడం లేదా బంగారపు ఆభరణాలు కంటే సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఈ దసరా పండుగ రోజున ఏది చేసినా చేయకపోయినా జమ్మి చెట్టును తప్పనిసరిగా పూజించాలి. ఈ దసరా పండుగ రోజున జమ్మి చెట్టులో అమ్మవారు కొలువై ఉంటుందట. కాబట్టి జమ్మి చెట్టు కింద నెయ్యి దీపాలు వెలిగించి జమ్మి చెట్టుకు 5 ప్రదక్షిణలు చేస్తే కష్టాలన్నీ వెంటనే తీరిపోయి కుటుంబం మొత్తానికి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. దసరా పండుగ రోజున సాయంత్రం సమయంలో జమ్మి చెట్టును పూజించాలి. సాయంత్రం 5 గంటల నుండి 6:45 మధ్యలో జమ్మి చెట్టును పూజిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. ఇంకా మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరాలంటే ఈ దసరా పండుగ రోజున ఒక తెల్లటి కాగితం పైన ఆ కోరికను రాసి ఆ కాగితాన్ని జమ్మి చెట్టుకు కడితే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల అతి త్వరలో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే దసరా పండుగ రోజు జమ్మి చెట్టుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే లక్ష్మీదేవి అనుగ్రహంతో ఈ సంవత్సరం అంతా ధనానికి లోటు లేకుండా ఉంటుందట. అలాగే జమ్మి ఆకులను ఇంటికి తెచ్చుకొని బీరువాలో కానీ పర్సులో కానీ పెట్టుకుంటే ఈ సంవత్సరం సరిపడా ఐశ్వర్యం మన ఇంటికి చేరుతుంది. అలాగే డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ దసరా పండుగ రోజున పాలపిట్టను చూస్తే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసొస్తుందని, ఇక మీ జాతకం అద్భుతంగా మారిపోతుందని వేద పండితులు సూచిస్తున్నారు. ఈ పాలపిట్ట నీలం మరియు పసుపు రంగు కలయికతో చాలా అందంగా ఉంటుంది. దసరా రోజున పాలపిట్టను చూస్తే ఇంటి ఐశ్వర్యం పెరుగుతుందంట. కాబట్టి ఎక్కడైనా పాలపిట్ట కనిపిస్తే ఖచ్చితంగా చూడండి. ప్రతి సంవత్సరం దసరా పండుగ రోజున అద్భుతమైన విజయ ముహూర్తం ఏర్పడుతుంది. ఈ విజయ ముహూర్తానికి చాలా దైవశక్తి ఉంటుంది. ఈ అమృత గడియల్లో ఏ పని చేసినా విజయాలు సాధిస్తారు. అలాగే ఏది కోరుకున్నా వెంటనే నెరవేరుతుంది.
దేవతలు పాల సముద్రాన్ని మదించినప్పుడు అమృతం ఉద్భవించింది. ఈ ముహూర్తాన్నే విజయ ముహూర్తం అని అంటారు. అక్టోబర్ 2వ తేదీన దసరా పండుగ నాడు మధ్యాహ్నం 1:50 నుండి 2 గంటల 38 నిమిషాల వరకు విజయ ముహూర్తం ఉంటుంది. ఈ 48 నిమిషాల పాటు అద్భుతమైన విజయ ముహూర్తం ఏర్పడుతుంది. ఈ అద్భుతమైన అవకాశాన్ని ఎవరూ వదులుకోకండి. ఈ విజయ ముహూర్తంలో ఏ పని ప్రారంభించినా విజయాలు సాధిస్తారు. అలాగే ఈ విజయ ముహూర్తం మనసులో ఏదైనా కోరికను దుర్గాదేవికి నమస్కారం చేసుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. మరీ ముఖ్యంగా ఈ దసరా పండుగ నాడు ప్రతి ఒక్కరూ వాహన పూజ చేసుకోవాలి. కొత్త వాహనాలకే కాకుండా మీకున్న పాత వాహనాలు కూడా పూజ చేయించుకోవాలి. ఈ దసరా పండుగ రోజున మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి వాహన పూజ చేయించుకుంటే మీ భవిష్యత్తులో వాహన ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. అదేవిధంగా వృత్తిపరంగా ఉపయోగించే ఆయుధాలకు కూడా ఈ దసరా రోజున పూజ చేసుకోవాలి. అమ్మవారి అనుగ్రహంతో మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరగాలంటే ఈ దసరా పండుగ రోజున ఉదయం ఇంట్లో పూజ చేసి ముగ్గురు ముత్తైదువులను ఇంటికి పిలిచి వారికి తాంబూలం సమర్పించాలి. ఇలా చేయడం ద్వారా ఆడవారికి దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అలాగే ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది. ఇక ఈ విజయదశమి పండుగ నాడు అమ్మవారితో పాటు శ్రీరాముడిని కూడా పూజించాలి. ఈ విధంగా దసరా పండుగ రోజున అమ్మవారిని పూజించి కోటి జన్మల పుణ్యాన్ని పొందదాం. అంతేనండి, విజయదశమి పండుగ రోజు ఏ సమయంలో పూజ చేస్తే మంచిదో పూర్తి వివరాలు తెలుసుకున్నారు కదండి. కొంతమందికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నానండి. ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారికి నివేదించే నైవేద్యాలు ఉన్నాయి కదండి, అవన్నీ మన శారదాస్ ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ అప్లోడ్ చేశాను. అవసరం అనుకుంటే చూడండి. ఇప్పటి వరకు దేవీ నవరాత్రులు పూజ చేయలేని వాళ్ళు 3 రోజులు ఉన్నాయండి. ఆ 3 రోజులు ఎలా చేసుకోవాలో, ఆ 3 రోజులు ఏంటో పూర్తి వివరాలతో ఆల్రెడీ Amma Deevena ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను. చూడండి, చక్కగా ఉపయోగపడుతుంది. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.